Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. దివాళీకి Meeshoలో మంచి ఆఫర్స్ అయితే పెట్టారనమాట. అందుకనేసి మా పెద్దోడికి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఈ డ్రెస్ చూసి మళ్ళీ మా చిన్నోడికి సేమ్ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టాను. ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాయి. మంచి పర్పుల్ కలర్లో చాలా బాగుందనమాట డ్రెస్ అయితే. ఇలా అయితే ఉంది. చిన్న ప్లాస్టిక్ మిర్రర్తో వర్క్ అయితే వచ్చిందనమాట. హెవీగా ఉంది. ఇది వచ్చేసి మీడియం సైజ్ అయితే తీసుకున్నాను వాడికి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బాటమ్కి వచ్చేసరికి ప్యాంట్ కొంచెం బాగాలేదు, బాగా పల్చగా ఉంది. కానీ పైన కుర్తా వచ్చేసి చాలా బాగుందనమాట. కాటన్లోన చాలా బాగా వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది. అందుకనే మా చిన్నోడికి కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఈ దివాళీకి మంచి ఆఫర్లో ఉన్నాయి. మీకు పిక్ కూడా యాడ్ చేశాను చూసారా? ఆ పిక్లో ఎలా ఉందో అలానే వచ్చిందనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంకెంత మంచి క్వాలిటీలో వస్తుందా అనేసి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయకపోయిన క్వాలిటీ మంచి ప్రైస్లో వచ్చింది. కావాలనుకున్న కామెంట్ చేయండి. చూసారు కదా, పక్కన పిక్ కూడా యాడ్ చేశాను, అలానే వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇది హ్యాండ్తోనే వాష్ చేయాలి, వాషింగ్ మిషన్లో వేయకూడదని అయితే ఉందనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ అనేసి ఇచ్చారు ఇక్కడ. ఇదిగోండి, ప్యాంట్ అయితే ఇంత పలచగా ఉందనమాట. ప్యాంటు 2-3 సార్లు వేస్తే చిరిగిపోద్ది, కానీ పైన కుర్తా మాత్రం చాలా బాగుందనమాట. మా పెద్దోడికైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగా నచ్చింది. కావాలనుకున్న కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రివ్యూ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దివాళీకి మంచి ఆఫర్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో ఇదే ప్రైస్కి 190 రూపీస్ కావాలనుకున్నాను నాకు కామెంట్ చేయండి. కోడ్ అయితే పెడతాను, వెంటనే తీసుకోండి, ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతున్నాయి. వెంటనే వెళ్ళి Meeshoలో షాప్ చేసేయండి, మంచి ఆఫర్లో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేది. Thank you for watching. Bye.